అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత వైయస్సార్ చేయూతకు సంబంధించిన డబ్బులను అనకాపల్లిలో మార్చి 7న విడుదల చేయడం జరిగింది. ఈ వైయస్సార్ చేయూతకు సంబంధించిన డబ్బులను మహిళల ఖాతాల్లోకి ఎన్నికల కోడ్ తర్వాత కూడా వారి ఖాతాల్లోకి జమ అవుతాయి అని చెప్పినప్పటికీ ఏ ఒక్క మహిళకు ఈ వైయస్సార్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఇప్పటి వరకు జమ అవ్వడం లేదు. ఇప్పుడు స్వయంగా ఏపీ గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేటే ఏప్రిల్ 30 నుంచి మే 5 వరకు ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి మీకు వివరించడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు 45 నుండి 60 సంవత్సరాల లోపు మహిళలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అనేది వారికి నగదు జమ చేయడం జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ నాలుగవ విడత చేయూత డబ్బులను వచ్చేసి అనకాపల్లిలో మార్చి 7న విడుదల చేసినప్పటికీ ఒక 30% మంది మహిళలకు మాత్రమే ఈ డబ్బులు జమ అవ్వడం జరిగింది. ఎన్నికల కోడ్ తర్వాత ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు వారికి ఈ డబ్బులు జమ అవడం లేదు. స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రల సందర్భంగా స్వయంగా ఆయన స్పందించినప్పటికీ, ఆయన స్పందించి 20 రోజులు ఇప్పటికే కంప్లీట్ అయినప్పటికీ కూడా ఏ ఒక్క మహిళకు ఈ డబ్బులు అనేది జమ అవ్వడం లేదు. ఇప్పుడు రీసెంట్గా అనగా నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం నుంచి ఈ వైయస్సార్ చేయూతకు సంబంధించిన అప్డేట్ రావడం జరిగింది. అదే ఏప్రిల్ 30 నుంచి మే 5 లోపు ఈ డబ్బులు, అంటే ఈ వారం రోజుల్లో వారికి ఈ డబ్బులు నగదు అనేది జమ అవుతాయని స్వయంగా ఏపీ ప్రభుత్వమే తెలియచేయడం జరిగింది. ఎవరైనా వైయస్సార్ చేయూతకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఏప్రిల్ 30 నుంచి మే 5 వరకు ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇక ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో ఏప్రిల్ 30 నుంచి ఈ మధ్య కాలంలో ఎప్పుడు జమ అవ్వవు. కరెక్ట్గా ఏప్రిల్ 30 నుంచి మే 5 వరకు మాత్రమే ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్. ఈ వైయస్సార్ చేయూత లబ్ధిదారులు మీరు ఉన్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఎన్పిసిఐ లింక్ కూడా మీరు రెడీగా చేసుకొని ఉండండి. అప్పుడే ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా మస్ట్ అండ్ should ఖచ్చితంగా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. అలా ఇప్పుడు ఏప్రిల్ 30 నుంచి మే 5 వరకు ఈ డబ్బులు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు జమ అవుతాయని ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మరవకండి. అలాగే మన ఛానల్ కూడా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేషన్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.